గత కొంతకాలంగా సమగ్ర శిక్షణ ఉద్యోగులు పెద్ద ఎత్తున అయితే చర్చ మన ఆందోళనలు చేసిర్రు, రాస్తారోకలు చేసిర్రు, ర్యాలీలు చేసిర్రు. మనం అందరికీ తెలిసిన ముచ్చటనే. సో ఈ సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సంబంధించి చాలామందికి ఈ విషయం ఐడియా లేదంటే అది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్, దాని ద్వారానే రిక్రూట్ అయ్యారు సర్వశిక్ష అభియాన్ అనే ఒక కాన్సెప్ట్ ద్వారా. అయితే వీళ్ళందరికీ కూడా పే స్కేల్ కరెక్ట్గా అందరితో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అట్లాగే మమ్మల్ని కూడా ఈ విద్యాశాఖలో విలీనం చేయాలి, ఖచ్చితంగా మాకు కూడా వాళ్ళతో సమాన పనికి సమాన వేతనం ఇవ్వడంతో పాటు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. దానికి సంబంధించి అయితే సమగ్ర శిక్షణ ఉద్యోగులైన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో అయితే చర్చలు జరిపారు. ఆ చర్చలు సఫలమైన అని చెప్పేసి అయితే దీక్ష విరమిస్తున్నాం అన్నట్టు అయితే ప్రకటించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె విరమణ, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెను తాత్కాలికంగా విరమించారు. డిప్యూటీ సీఎంతో జరిగిన చర్చలు సఫలమయ్యాయి. మంగళవారం నుంచి విధుల్లోకి చేరుతామని ప్రకటించారు. అసలు పూర్తి ముచ్చట ఏందో చూద్దాం. సో కేసీఆర్ హామీ ఇచ్చిండు, ఇది సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సంబంధించి రేవంత్ రెడ్డి కూడా హామీ ఇచ్చిండు, అటు కేసీఆర్ కూడా హామీ ఇచ్చిండు. సో 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ కూడా వేయలేకపోయిండు, సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి కూడా వేయలేకపోయిండు. చేయలేకపోవడానికి కారణం ఒకటే, అది వీళ్ళ పరిధిలో లేని అంశం అని చెప్పేసి అయితే వాళ్ళు తప్పించుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె తాత్కాలికంగా విరమించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నేతలు జరిపిన చర్చలు సఫలమయ్యాయి. దీంతో సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నుంచి సానుకూలంగా స్పందన రావడంతో సమ్మెను వాయిదా వేశారు. మంగళవారం నుంచి విధుల్లో చేరుతామని ప్రకటించారు. సోమవారం హైదరాబాద్లోని planning board vice chairman Chinnareddy, MLC Kodandaram ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో ఉద్యోగుల సంఘం నేతలు చర్చలు జరిపారు. సో గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. సమగ్ర శిక్షణ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేయాలని, పే స్కేల్ అమలు చేయాలని కోరారు. సో సర్కారు ఉద్యోగాల్లో సమగ్ర శిక్షణ ఉద్యోగులకు వెయిటేజ్ ఇవ్వాలని, మరణించిన ఉద్యోగులకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని అన్నారు. సో ఎంఐఎస్ కోఆర్డినేటర్లకు, ఓకే, ఎంఐఎస్ కోఆర్డినేటర్ అట, కోఆర్డినేటర్లు గతంలో మాదిరిగా అదనపు పనికి గాను ఇంటెన్సివ్ ఇవ్వాలని, పీటీఐలకు 12 నెలలకు వేతనాలు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. సమ్మె కాలానికి పూర్తి వేతనం ఇవ్వాలన్నారు. సో ఈ సమ్మె చేసిన కాలానికి కూడా పూర్తి వేతనం ఇవ్వాలి. దీనిపై పే స్కేల్, ఇతర ఆర్థిక పరమైన అంశాలను కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని భట్టి విక్రమార్క ఉద్యోగులకు హామీ ఇచ్చారు. సో మిగిలిన అంశాలను విద్యాశాఖ సెక్రటరీ సమగ్ర శిక్షణ ఎస్పీడీతో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పారు. సో సమ్మె కాలానికి వేతనం ఇవ్వనున్నట్లు, సమ్మె కాలానికి అయితే వేతనం ఇస్తామని అయితే హామీ ఇచ్చిండు. దీంతో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Yadagiri, treasurer Durgam Srinivas, vice president Anil Chari, MIS coordinator state president M Surender తదితరులు school education director EV Narasimha Reddy కలిసి సమ్మె విరమిస్తున్నట్టు లేఖనైతే అందించారు. సో మొత్తంగా సమగ్ర శిక్షణ ఎస్ఎస్సికి సంబంధించిన ఆందోళన నిన్నటితోటి ముగిసింది.